నమస్తే, SR7TV news కి స్వాగతం. కాలం చెల్లిన మాత్రల విక్రయం. సత్యవేడు పట్టణంలోని ఓ మెడికల్ షాపులో కాలం చెల్లిన మాత్రలు విక్రయించడం కలకలం రేపింది. మహిళా బాధిత వివరాల మేరకు స్థానిక పంచాయతీ రోడ్ వీధిలో నివసిస్తున్న శోభారాణి అనే మహిళ శ్వాసకోశ సంబంధిత సమస్యతో బాధపడుతూ స్థానిక పుల్లప్ప వీధిలో ఉన్న ఎస్ఎస్ నేచురల్ క్లినిక్ ను ఆశ్రయించింది. అక్కడ ఆమెను పరీక్షించిన క్లినిక్ నిర్వాహకుడు ఆర్ఎంపీ డాక్టర్ సోమశేఖర్ కొన్ని మందులను రాసిచ్చాడు. శోభారాణి ఆ మందులను 2000 వెచ్చించి సదరు ఆర్ఎంపీ డాక్టర్ కు చెందిన మెడికల్ షాప్ లో కొనుగోలు చేసింది. అయితే తాను కొనుగోలు చేసిన పలు మాత్రలపై ఎక్స్పైరీ డేట్ ఈ ఏడాది ఏప్రిల్ అని ఉండటాన్ని గుర్తించి డాక్టర్ను నిలదీసింది. దీంతో డాక్టర్ పొంతనలేని సమాధానం చెప్పడంతో శోభారాణి మీడియాను ఆశ్రయించి వివరాలను వెల్లడించారు.
శ్వాసంగా ఆయాసంగా ఉంది, దగ్గు వేరుగా ఉంది. ఈరోజు సత్యవేడులో పల్లాపు వీధిలో ఉండే ఎస్ఎస్ నేచర్ క్యూర్ క్లినిక్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే ఆయన అందరూ చాలామంది చెప్పారు బాగా చేస్తున్నారు అనేసి. వెళ్ళాము, చెక్ చేయలేదు, ఏం చేయలేదు. మాత్రలు మెడిసిన్ ఇచ్చారు. 1 మంత్కి క్యూర్ అయిపోతుంది, వేస్తే ఇంకెప్పుడు లైఫ్లో రాదనేసి. ఆయన వెళ్ళి మెడికల్ షాప్లో ఎవరు కూడా ఇలా డాక్టరే వచ్చి మాకు మెడిసిన్ అంతా ఇచ్చి నైట్కి ఎన్ని ఏ ఏ టైంలో వేసుకోవాలని చెప్పారు. సరే అనేసి నైట్ వేసుకుందామనేసి ఆన్లైన్లో దీని సైడ్ ఎఫెక్ట్ ఏముందనేసి చెక్ చేసి చూస్తున్నప్పుడు ఎక్స్పైరీ డేటు అయిపోయి ఉండదు. ఈ ఎక్స్పైరీ డేట్ చూసిన తర్వాత నాకు షాక్ అయిపోయింది. మాత్రలు ఇచ్చేటప్పుడు షివరింగ్ వస్తుంది అన్నారు. నాకు ఆల్రెడీ 1 మంత్గా ఈ ప్రాబ్లం ఉంది. నేను ఎక్స్పైరీ డేటు సైడ్ ఎఫెక్ట్ చూద్దామని ఆన్లైన్లో చెక్ చేశాను. ఒకవేళ చదువుకొని రాని వాళ్ళు చూసుంటే, లేకపోతే నైట్ టైంలో ఇంకెవరైనా వేసుకొని ఉంటే నమ్మి చాలామంది పోతున్నారు. దీని గురించి తగు జాగ్రత్తలు చూసుకోవాలి. ఒకవేళ వేసుకుని నా ప్రాణానికి ఏదైనా అపాయింట్మెంట్ ఏదైనా, ఆల్రెడీ నేను వీసింగ్తో 1 మంత్గా నేను వచ్చి అవస్థ పడుతున్నాను. క్యూర్ అయిపోతుంది అనేసి ఇతని దగ్గరికి వెళ్ళాను. తగు జాగ్రత్త, దీని మీద చట్టపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.